విల్ టూ ఇయర్స్ లవ్ మాది అదే స్విచ్లు పెట్టి మా మాచ్చులు

సో వెల్కమ్ బ్యాక్ టు బరేచ్ బాయ్స్ వన్ సో ఇది వీడియో చేసి ఏంటంటే ఇది వీడియో కాదు బయట ఒక రియల్ ఇన్సిడెంట్ అయింది అనమాట అది వరకు కాదు మా అక్కకి అసలు ఏమైందంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అండ్ మెయిన్ మీకు చెప్తున్న గర్ల్స్ మీ ఫోన్లో ఎవ్వరికి ఎవ్వరికి ఇవ్వకండి అండ్ మీరు నమ్మిన వాళ్ళకి కూడా మీరు ఫోన్ ఇవ్వకండి ఎందుకంటే ఏమైంది అసలు ఫోన్ ఇస్తే ఏమైతుంది అని చెప్పేసి మీ వీడియో చూస్తే అర్థం అనమాట సో చూడండి ఏమని

నీకేమైంది నా గర్ల్ ఫ్రెండ్ ఫోటోలు అవి ఇవి బాగు అవి శిక్షలు పెట్టింది ఫోన్ ఎందుకని తీసుకొని వచ్చినా ఫోన్ ఇట్లా ఫోన్ ఇట్లా ఉంది కదా లేదు లేదు చె ఒక్క నిమిషం ఫోన్ చేసి అర్జిత బిల్బి బాయి భా అర్జితాయి మా కాలేజ్ మా క్లాస్మెట్లా కాలేజ్ ఉంటుంది అది ఇది అని చెప్పేసి ఇచ్చులు పెట్టిరు మాకు ఇప్పుడు మాట్లాడుతున్నాయి ఫోన్ గురించి ఏం చేస్తావా ఓన్ ఓకే కొడుతున్నాం అర్థమైతే అర్థమైందా എന്തോ നീതാ ഫോൺ ఫోన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది బాయ్ నాకు అవన్నీ కాదు ఆమె చేస్తా రిస్ రాద అప్పుడు

అరే వచ్చింది మా అమ్మాయిని తీసుకురావడం పెద్ద సమాధానం చెప్పి ఎందుకు తీసుకొచ్చిన ఫోన్ అట్లెందుకు <żeby sådolos>

ఆ పెట్టుకో బాయా పెట్టుకో బాయా ఆ పెట్టుకో పెట్టుకోలా పెట్టుకో ఆ పెట్టుకోండి సమయం లేదు ఏం మాట్లాడుతున్నావు ఐ మీన్ ఇడి డిస్ట్రాక్షన్ అవకాశం ఎప్పుడు రనికో ఏమైనా ఫోన్ గుద్దుకునారను అక్కడ ఫోన్ వచ్చి తమాశాలు చేయకి రాగామ ఐ రాత్రి ఫోన్ తీసుకురా చెయ్యనివ్వను

కొట్టకపో కొట్టకావు కొట్ట కొట్ట కాదు బండి బండి పక్కది కొట్టకు కొట్టకు ఎందుకు కొడుతురు బాయ్ మీరు కొట్ట కొడవాడు అంటే చెప్పాలి తెలిసింది ఈమెకే తెలుసు ఈ మాట్లాడతాం అక్క చిచ్చులు పెట్టిందంటు పెట్టడం ఇదంతా కాదు అసలు ఏమైంది నువ్వు చెప్పు ఈయనంటే పడుతున్నాం ఆడుతున్నాం చెప్పాలి గర్ల్ ఫ్రెండ్ చెప్తుంది ఒకసారి నీ ఫోన్ మా బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేసుకోండి ఒకసారి నీ ఫోన్ దాంట్లోకి నేను ఛార్జ్ చేసుకుంటా అని ఫోన్ ఇచ్చాను నేను ఆమె నా దాంట్లోకి ఛార్జ్ చేసింది ఇవి కూడా చేసి చేసింది వేరు అన్నో నంబర్ నుంచి వాళ్ళని ఛార్జ్ చేయాలి మరి నీకు ఎందుకంటే మనం ఎందుకంటే నాకు ఒక టూ ఇయర్స్ లవ్ నాకు బాధ ఎట్లుంటుందో నీకు బాధ ఉంటుంది అన్నప్పుడు బాధ ఉంటుందా ఉంటదాన్ని ఒక్కడ చెప్పమన్నా అది అంతగా ఫోన్ ఫోన్ వద్దా ఫోన్ వద్ద ఫోన్ ఉంది అని బండి తీసుకొని వెళ్ళి వెళ్ళిపోయింటది అట్ల

తీసుకొచ్చారు చేసిన తీసుకొచ్చారు పండితలం ఏ ఫోన్ హలో సార్ తీసుకొచ్చి చిల్లరేళ అనువు దాకా ఫోన్ తెచ్చి చెల్లిపో సప్పుడు దాకా లొల్లి అనుకుంటే లొల్లి కావాలనుకుంటే చక్కగా పోలీస్ స్టేషన్ తీసుకోవద్ది తీసుకొచ్చింది అప్పని చోళ్ళని కొడుతురు కానీ తెలుసా అన్న నా చెప్పు బాయ్ మీకు బాగా అర్థమైతే అప్పని చోళ్ళు కొట్టినా బానికి వచ్చిన

ఇచ్చోండి నేను సరే నీ బండి గిండి వాళ్ళు కూడా ఇస్తాను మరి నాకు అవన్నీ సంబంధం లేదు ఇవన్నీ నాకు తెలియదు నీకేం కావాలి

đây này, anh lên lên lên, anh lên đây, lên lên lên, lên lên lên,

ఇక్కడ సో మై కలర్ అన్న ఆగా నా ఫోన్ తీసి పోతాను అన్న ఆగా నా అలా పిల్ల కోసం నాటర్ కోసం వస్తున్నా చెప్పేతలేరే కొలేనేసేనా అరే అరే హారం ఏయ్ నేను ఓర్ మార్తన్ మట్కొచ్చిండి నికి ఏయ్ ఓర్తనిష్ ఆనిష్ ఫోన్

అడుగు అడు అలా అడుగుంటారా గొప్పది తప్ప కదా నీడు దిల్ నువ్వు రావాల్సిన అవసరం ఉంది ఆమె ఫోన్ పెంచుకోరా అరే అయినా కానీ మీరు ఒక సమాధానం చెప్తున్నాను గుర్తు పెట్టుకోండి చిన్నపిల్లలు అలా చిన్నపిల్లలు తోలు అరే చిన్న ఆడపిల్లలు ఏమన్నా చేస్తే పొదల తీసుకొస్తారా పేరెంట్స్ పోలీసులు చెప్పుకోవాలి చాలా తప్ప

માર ફોડી છે